మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు ఊడ్చుడు, నీళ్ళు దిమ్ముడు, గిన్నెలు కడుగుడు, బట్టలు ఉతుకుడు, వంట చేసుడు ఇలాంటి వీడియోలు ఏమీ కాకోకుండా మీతో కొద్దిసేపు మాట్లాడదాం, ఒక సంతోషమైన విషయం మీతో పంచుకుందామని ఇలా మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ 3 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ వారం రోజులు ఒక ఎత్తు అనుకోవచ్చండి. చెప్పడానికి మాటలు కూడా రాలేదు, మాటలు కూడా రావట్లేదు, అంత సంతోషంగా ఉంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది. ఆ 3 సంవత్సరాల నుంచి కూడా వీడియోలు ఎక్కువైతే పెట్టలేదు. పిల్లలు ఏదో యూట్యూబ్లో వీడియోలు పెట్టు మమ్మీ, వంట చేసి వీడియోలు పెట్టు అని ఒక ఛానల్ క్రియేట్ చేసి పెట్టారు. నాకు దాని గురించి పెద్దగా తెలియదు, కానీ ఏదో అప్పుడప్పుడు వంట చేయడం, వీడియోలు యూట్యూబ్లో పెట్టడం చేశాను. అప్పట్లో నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని అయితే తెలియదు. ఏదో మనం వంట పెడితే, వంట వీడియో పెడితే నలుగురు చూస్తారు కదా అని అనుకున్నాను తప్పితే డబ్బులు వస్తాయన్న విషయం అయితే నాకు తెలియదు. కొద్ది రోజుల తర్వాత తెలిసింది డబ్బులు వస్తాయని తెలిసింది. అయితే అప్పటి నుంచి నాలో కొంచెం ఆశ పెరిగింది. ఏమనంటే నేను పెద్దగా చదువుకోలేదు, ఆ చదువుకోలేదన్న ఆశ ఇప్పటికీ పోలేదు. నేను చదువుకుంటే బాగుండేదేమో అని ఇప్పటికీ అనుకుంటున్నాను. నేను చదివింది 6వ తరగతి మాత్రమేనండి. కొన్ని కారణాల వల్ల చదువు మధ్యలోనే ఆగాల్సి వస్తుంది. మధ్యలో కాదండి, 6వ తరగతి అంటే మొదట్లోనే అన్నట్టు. అయితే 6వ తరగతి వరకే చదివాను గవర్నమెంట్ స్కూల్లో. పెద్దగా ఇంగ్లీష్ అయితే రాదు. అది కూడా కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ ఎలా వచ్చంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళు చదువుకుంటుంటే నేను కొన్ని కొన్ని నేర్చుకున్నాను ఇంగ్లీష్ పదాలు. అన్నీ కాదు, కొద్దిగా మాత్రమే తెలిసి తెలియని ఇంగ్లీష్ అనమాట. అయితే నాకు ఇప్పుడు కూడా ఉంది చదువుకోలేదే అనే బాధ నాకు ఇప్పటికీ ఉంది. కానీ ఇలా యూట్యూబ్లో వీడియోలు పెడితే డబ్బులు వస్తాయని తెలిసిన తర్వాత నాకంటూ నేను ఏదో ఒక పేరు సంపాదించుకోవాలి, అలాగే నాకంటూ నేను ఒక రూపాయి సంపాదించుకోవాలి అని కోరిక పెరిగింది. రూపాయి సంపాదించుకోవాలంటే ఇంట్లో నా కోరిక, చదువేలాగా చదువుకోలేదు కానీ ఏదో ఒకటి సాధించాలనే కోరిక నాకు గట్టిగా ఉండేది. అయితే 3 సంవత్సరాల క్రితం పిల్లలు యూట్యూబ్ స్టార్ట్ చేశారు, కానీ నేను పెద్దగా ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే నాకు పని ఎక్కువ, మిరప తోటలు, పత్తి చేలు అని అసలు విపరీతంగా పనులు. మిరప తోటలు అంటే కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుసు, మిరప తోట అంటేనే పని, ఫుల్ పని ఉంటుంది. అయితే ఆ పనులలో బట్టి నేను అసలు ఎక్కువ వీడియోలు పెట్టలే. కానీ ఒక 2 సంవత్సరాల తర్వాత, అంటే పోయిన సంవత్సరం అనిపించింది, ఏమో కంటిన్యూగా వీడియోలు పెడితే మనల్ని కూడా చూస్తారేమో అనిపించి నేను తోటలో పనులు చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా అప్పుడప్పుడు వీడియోలు పెట్టాను. ఇక వ్యూస్ పెరుగుతూ ఉన్నారు. నాలో కూడా కోరిక పెరిగిపోయింది అనమాట. మనల్ని కూడా చూస్తున్నారు, మనం ఏ పని అయితే చేస్తున్నామో అదే చూపిద్దాం, అందుట్లో హంగులు, ఆర్భాటాలు, రంగులు, ఉల్కొట్టాలు ఇవేమీ లేవండి. నేను ఎలా ఉన్నానో అలాగే చూపిస్తాను. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా అయితే అస్సలు చూపించను. మీ అందరికీ నన్ను చూస్తే అర్థమైపోద్ది కూడా. ఎట్లుంటే అట్లే వీడియో తీస్తా. వీడియో కోసమని పట్టు చీరలు కట్టుకొని వంట చేయటం, సిల్క్ చీరలు కట్టుకొని, సారీ సిల్క్ చీరలు అంటే ఫ్యాన్సీ చీరలు కట్టుకొని తోటలో పని చేయటం, ఇలాంటివి ఏం చేయనండి. ఇప్పుడు ఈ వీడియో కోసం మాత్రం ప్రత్యేకంగా ఈ చీర కట్టుకున్నాను, కావాలని ఈ చీర కట్టుకున్నాను. అంతేగాని వీడియోల కోసం ఎప్పుడు కూడా మంచిగా రెడీ అవ్వడం అయితే అస్సలు ఉండదు. మీరు ఎప్పుడు గమనిస్తే వీడియో కోసం ప్రత్యేకంగా సపోజ్ వంట చేసినా మంచిగా డెకరేషన్ <laughs> చేసి వీడియో పెట్టడం అట్లేం ఉండదండి. ఎట్లుంటే అట్లా పెట్టేస్తాం. ఇప్పుడు ఎవరైనా రియాలిటీయే కోరుకుంటారని నేను అనుకుంటున్నాను. రియాలిటీ అంటే అదే నిజమండి, అది రియాలిటీ అంటే నిజమా అవునా కాదా? సరే ఏదో ఒకటి మీరు అర్థం చేసుకోండి. నాకు వచ్చిరాని ఇంగ్లీష్ మళ్ళీ ఎందుకో పక్కా పల్లెటూరికి కూడా ఇంగ్లీష్ అని మాత్రం అనుకోకండి, ఎవరో ఒకళ్ళు అన్నారులేండి. సరే అది వదిలేద్దాము. ఇకపోతే ఎక్కడి దాకా వచ్చాను? పనులు చేసుకుంటా వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. చక్కగా వ్యూస్ పెరిగారు, సబ్స్క్రైబర్లు పెరిగారు, ఇక అంతా బాగానే ఉంది. వాచ్ టైం కూడా చాలా మంచిగా వచ్చింది. కానీ 2000 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళకి కూడా ఈ గూగుల్ పిన్ అన్నది ఒకటి వచ్చింది, నాకేమో రాలేదు. పిల్లలు అప్లై చేశారు, మీకు ఇంతకు ముందు కూడా చెప్పామన్న ఒక వీడియోలో. పిల్లలు అప్లై చేశారు, అది నెంబర్ ఏదో తప్పుపడి ఉంటుంది, ఇంటి నెంబర్ తప్పుపడిందో ఫోన్ నెంబర్ తప్పుపడిందో మన దాకా పోస్టుకు రాలేదు. ఈమెయిల్కి వచ్చింది. అది నా చదువురాని మట్టి బుర్రకి చూసుకోవటం చేత కాలేదు. అక్క వాళ్ళ అమ్మాయి పండగకి వచ్చింది, ఫోన్ చూసింది, ఈమెయిల్ వచ్చిందమ్మా నువ్వు చూసుకోలేదని చెప్పింది. మళ్ళీ తనే నానా తిప్పలు పడి పాపం ఆ పిన్ కోసం మళ్ళీ అప్లై చేసింది. అంతా బాగానే ఉంది, అప్లై చేసేసింది. అయితే పిల్లలు ఎప్పటి నుంచో 50,000 సబ్స్క్రైబర్లు అయ్యారు. 10,000 సబ్స్క్రైబర్లు అయినప్పుడు ఎట్లాగో సెలబ్రేషన్ చేసుకోలేదు. 50,000 సబ్స్క్రైబర్లు అయ్యారు కదా సెలబ్రేషన్ చేసుకోమని గోల్ చేస్తున్నారు. నాకేమో ఈ పిన్ రాలేదన్న మనేదితో నేను అసలు చేసుకోవటం ఇష్టం లేదు. మనేదంటే చాలా అంటే చాలా మనేది. ఒక రోజైతే ఏడ్చాను కూడా అది రాలేదని. ఇంత కష్టపడితే మరి అది రాకపోతే ఎంత కష్టపడినా వేస్ట్ అండి. కాకపోతే అది రాలేదని చాలా బాధపడిపోయాను. మా పిల్లలు అడిగారని నాకు చెప్పా పెట్టుకోకుండా మా వారు వెళ్ళి కేక్ ఆర్డర్ ఇచ్చి వచ్చారు. ఆర్డర్ ఇచ్చి వచ్చి నాకు చెప్పారు, నేను ఇట్లా కేక్ ఆర్డర్ ఇచ్చి వచ్చిందని. ఎందుకు ఆ పిన్ రాలేదని నేను మనేదుకుంటే మీరు కేక్ ఎందుకు ఆర్డర్ ఇచ్చి వచ్చారన్న. అయితే లే పిల్లోళ్ళు అడుగుతున్నారు అంటే వాళ్ళు తినటానికి కాదండి, వాళ్ళు అసలు ఇక్కడ లేనే లేరు ఆ టయానికి. సరే పండు అంటే ఆ టయానికి వచ్చిందిలే కానీ అంతకుముందు మేము ఉన్నా లేకపోయినా సెలబ్రేషన్ చేసుకో మమ్మీ అని అంటూనే ఉన్నారు. అయితే ఇక చెప్ప పెట్టుకోకుండా ఆయన ఆర్డర్ ఇచ్చి వచ్చారు. ఆర్డర్ ఇచ్చి వచ్చిన అర్ధ గంటకు వచ్చిందండి. పోస్ట్ మ్యాన్ చక్కగా మన ఇంటి ముందుకు వచ్చి ఫోన్ చేశారు, అండి పద్మావతి గారేనా, మీకు ఒక కవర్ వచ్చిందని. ఆయన గారికి నేను ఎన్నోసార్లు చెప్పానండి ఇలాంటిది వస్తుంది ఒకసారి చూడండి అని. పాపం ఎన్నోసార్లు చెప్పా. ఆయన గారు కూడా అమ్మ వస్తే నేను తప్పకుండా తెచ్చిస్తానని ఆయన గారు కూడా చెప్పారు. పోస్ట్ మ్యాన్ గారు చక్కగా తెచ్చిచ్చారండి ఈ పిన్ను. ఇదండి యాడ్సెన్స్. ఈ ఇందుట్లో సీక్రెట్ నెంబర్ వచ్చింది. ఈ సీక్రెట్ నెంబరు మన యూట్యూబ్ అకౌంట్కి యాడ్ చేస్తే మన బ్యాంక్ అకౌంట్ అడిగిద్దంట. ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి అంట మనకి. అది కూడా $100 పూర్తి అయితేనేనండి. నాకు $100 ఎప్పుడో పూర్తి అయిపోయినాయి. అయితే ఈ అకౌంట్ ఇందుట్లో నెంబరు ఈ అకౌంట్కి యాడ్ చేశాక, అంటే శనివారం యాడ్ చేశారు, ఆదివారం నాడు సెలబ్రేషన్ చేసుకున్నాము.
ఆదివారం నాడు సెలబ్రేషన్ చేసుకున్నాం చక్కగా. సోమవారం నాడు మా వారు ఫోన్ చూస్తానండి. మా వారి ఫోన్ నెంబరే ఉంటుంది. ఏదన్నా నా బ్యాంక్ అకౌంటు మా ఆయన గారి ఫోన్ నెంబర్కే యాడ్ అయి ఉంది. ఆయన గారు ఫోన్ చూస్తుంటే మెసేజ్ వచ్చింది ఒకటి, డబ్బులు పడ్డాయని. ఇదండి అసలు విషయం. డబ్బులు పడ్డాయని మెసేజ్ వచ్చింది. అసలు అవి నా డబ్బులా కాదా అని ఎంక్వైరీ చేసుకున్నాను. చేసుకుంటే నా డబ్బులేనండి. చాలా హ్యాపీ, అసలు ఫుల్ హ్యాపీ, అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీ. డబ్బులు అయితే వచ్చాయి. నేను పడిన కష్టానికి మామూలు కష్టం కాదండి. యూట్యూబ్లో వీడియోలు పెట్టడం అంటే చిన్న విషయం కాదు. ఇలా ఫోన్లో వీడియో తీసి అలా యూట్యూబ్లో పడేస్తే పడిపోదండి, చాలా కష్టం. అర్ధ గంట తీసిన వంట వీడియోని 59 సెకండ్లో సెట్ చేయాలండి షార్ట్ వీడియో కావాలంటే. దానికి ఎంత కష్టపడితే వీడియో అయిద్దో అర్థం చేసుకోగలరు. నేను ఇంత కష్టపడుతుంటే ఒకళ్ళిద్దరు పని పాట లేక వీడియోలు తీస్తారు, పనికిరాని వీడియోలు తీస్తారు అంటారండి. కామెంట్లలోనే కాదు, వచ్చి నా పక్కన ఉన్న వాళ్ళు కూడా, నా పక్కన అంటే మళ్ళీ మా పక్కనున్న మా బావగారి ఇంట్లో వాళ్ళు అనుకునేవారు, అట్లా కాదు. నా పక్కన అంటే నా గురించి తెలిసిన వాళ్ళు కూడా అని గుసగుసలాడారు. ఏంటంటే వీడియోలు తీసి అందరికీ యూట్యూబ్లో పంపిస్తుంది ఏమా అని అనుకోనియండి, మన వాళ్ళే కదా మనల్ని అనేది, ఎవరో ఎందుకంటారు చెప్పండి, మన అనుకోని స్వతంత్రం ఉంటేనే అంటారు. పోనీయండి అనుకోనియండి, కానీ అనుకున్నా పర్వాలేదు, కానీ నా కష్టానికి ఫలితం అయితే తగ్గిందండి. నేను సాధించాను. యూట్యూబ్ జర్నీ 100 మెట్లు అయితే ఒక్క 3 రోజుల్లో నేను 50 మెట్లు ఎక్కానండి. అది అంతా కూడా మీ అందరి ప్రోత్సాహంతోనే. నేనైతే మీ అందరినీ ఎప్పుడు మర్చిపోలేను, అసలు మర్చిపోను కూడా. ఇదండి, డబ్బులు అయితే వచ్చేసాయి. ఒక్కసారే రాలేదండోయ్, ఒక్క నెలకే రాలేదు. నేను 3 సంవత్సరాలైనా యూట్యూబ్ పెట్టి నాకు డబ్బులు డాలర్లు మాత్రం 4 నెలల నుంచి పడుతున్నాయి. ఆ 4 నెలల డాలర్లు ఒక్కరోజే వచ్చావి. ఇవి ఎక్కువ తక్కువ అని అయితే కాదు, నా కష్టానికి ఫలితం అది ఎంతైనా సరే నా తొలి సంపాదన అన్నట్టు నా కష్టార్జితం ఇవి. నిజంగా వచ్చాయండోయ్, ఊకే జోక్ కాదు, ఇవి నిజంగా వచ్చావి. అయితే ఈ డబ్బులు మాటల్లో చెప్పకూడదంట, డైరెక్ట్గా చెప్పకూడదంట ఇన్ని వచ్చినాయి అని. మరి ఎందుకు చెప్పకూడదో ఏంటో నాకైతే తెలియదు. కానీ మరి ఇక అందరూ ఏ దారిలో నడిస్తే మనం ఆ దారిలో నడవాలి కాబట్టి నేనైతే డైరెక్ట్గా చెప్పను. డబ్బులు అయితే ఇన్ని వచ్చాయండి. ఇన్ని ఎలా చెప్పాలి, డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా చెప్తాను. మీరు కూడా నేను ఇండైరెక్ట్గా చెప్పనని టక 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 లెక్కలేసి కామెంట్లో పెట్టకండి, పెట్టకూడదంట. నా మంచి కోరే వాళ్ళైతే లెక్కలేసి చెప్పవాకండి, మీ మనసుల్లోనే ఉంచుకోండి. ఉదాహరణకి ఇది ట్యాబ్ పండోడిదండి. రాత్రి హైదరాబాద్ వెళ్ళిపోయిందిగా, మర్చిపోయి వెళ్ళిపోయింది. దీన్ని ఎవరి చేతన్నా మళ్ళీ ఇచ్చి పంపించాలి. ఈ ట్యాబు 3000 అనుకోండి, ఉదాహరణకి ఈ ట్యాబ్ 3000 అయితే, రియల్గా అయితే ఇది 3000 కాదండి, పెచ్చే ఉంది. 3000 అయితే 12 ట్యాబులు కొనుక్కోవచ్చు ఈ డబ్బులతో. చెప్పా కదా, లెక్కలేసి టకటకా లెక్కలేసి చకచకా కామెంట్ పెట్టబాకండి, అక్క నీకు ఇన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పకూడదంట. ప్లీజ్ నా మంచి కోరే వాళ్ళైతే కామెంట్లో చెప్పబాకండి. ఇక 12 ట్యాబ్లు అయితే కొనుక్కోవచ్చు 3000 అయితే, ఈ ట్యాబ్ 3000 అయితే. సరే, ఇదండి నేనైతే సాధించాను. నన్ను చూసి నవ్వుకున్న వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, యూట్యూబ్లో వీడియోలు పెడితే తప్పేం కాదు. నేను పెట్టేది వంట వీడియోలు, ఇంటి పని వీడియోలు. నేను ఎవరిని ఎక్కడ కించపరిచి మాట్లాడను, ఎవరిని తక్కువ చేసి మాట్లాడను. యూట్యూబ్ అంటే టీవీ లాంటిదే. టీవీలో మనకి రామాయణం వచ్చిద్ది, భారతం వచ్చిద్ది, అలాగే ఆ పిల్లల్ని చెడగొట్టే సినిమాలు కూడా వస్తాయి టీవీలో. అట్లాగే యూట్యూబ్లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నేను మంచి మాత్రమే చూపిస్తాను, చెడు మాత్రం చూపించను. చాలా కష్టపడ్డాను, ఆ కష్టానికి ఫలితం దక్కింది. ఒక్క మాట మాత్రం చెప్తాను, నేను ఇక్కడ ఫీల్ అయ్యి అయితే చెప్పట్లేదండి. ఏంటంటే పని పాట లేదు అని కామెంట్లు పెట్టే వాళ్ళకి, అలాగే నేను వీడియోలు తీస్తుంటే గుసగుసలాడి మాట్లాడుకునే వాళ్ళకి చెప్తాను. నేను పని చాలా చేస్తానండి, నేను కష్టాన్ని ఇష్టంగా చేస్తాను. మిరప తోటలు అంటే వ్యవసాయం తెలిసిన వాళ్ళకి మిరప తోటలు, పత్తి చేలు అంటే ఎంత పని ఉంటుందో తెలుసు. వరి పొలానికి అంత పని ఉండదండి. వరేసే పొలాలు అయితే అంత పని ఉండదు. కానీ మిరప తోటలకి, పత్తి చేలకి చాకిరి ఎక్కువ ఉంటుంది. ఆ చాకిరి అంతా నేను చేసేదాన్ని నేనండి, చేయకుండా ఉండేదాన్ని కాదు. నాకు వీలైనంత వరకు మా ఆయన గారితో ప్రతి పనిలో, ఆఖరికి తను మోటార్ మెకానిక్, ఆ మోటార్ల విషయంలో కూడా షాప్లో ఏదన్నా పని చేస్తుంటే నేను వెళ్ళి ఆ పనికి కొంచెం చెయ్యేస్తాను నా వంతుగా. అదండి. ఈ డెంగ్యూ జ్వరం వచ్చిన దగ్గర నుంచి నేను తోటకి వెళ్ళటం మానేశాను తప్పితే అంతకుముందు చాలా పని చేసేదాన్ని. మిరప తోటలల్లో, పత్తి చేలల్లో చాలా కష్టపడేదాన్ని. అలాగే ఇంటిని కూడా చక్కగా దిద్దుకుంటాను. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు అన్ని పనులు చేసేస్తాను. సరేనా? ఇదండి, బాగుంది కదా, నేను చెప్పిందంతా కరెక్టే కదా? సరే, మీ అందరి ప్రోత్సాహం ఉంటే ఇంకా నేను ముందు ముందుకు వెళ్తాను. మీరు నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా భావించండి. నన్ను ఎప్పుడూ కూడా ఇలానే చూసుకోండి, మీ ఇంటి ఆడబిడ్డగా. అంటే అక్కలా, చెల్లిలా, అమ్మలా, ఇంకా అంతే, అక్కలా, చెల్లిలా, అమ్మలా. ఇంకేం కావాలి చెప్పండి? బిడ్డల, మీ ఇంటి ఆడబిడ్డలా అనుకోండి. మీ ఇంటి ఆడబిడ్డని అనుకుంటే అన్ని విధాలా వర్తిస్తుందండి. అమ్మ, అక్క, చెల్లి, ఆడబిడ్డ, వదినమ్మ, ఇంతే. సరేనా? ఇంతకీ నా ఛానల్ పేరు మీకు తెలుసు కదా, పద్మ మీ ఇంటి ఆడపడుచు.